Hi friends, welcome to my channel. మేమైతే రీసెంట్గా భద్రాచలం వెళ్ళినాం. ఇదిగోండి గోదావరి ఎండిపోయింది, ఎక్కడో ఒక దగ్గరే ఉన్నాయి వాటరు. చూడండి ఎలా ఉందో. బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం, బస్సు దిగేసినాం. మేము ఎప్పుడో 5కి ఇంట్లో నుంచి వెళ్తే 6 అయింది బస్సు ఎక్కేసరికి. ఇక్కడికి భద్రాచలం 10:30 కల్లా వచ్చేసినాం. వచ్చేసి ఇంటి దగ్గర స్నానాలు చేసి వచ్చినాం. మళ్ళీ ఇక్కడ కూడా చేసుకున్నాం. డైరెక్ట్గా ఆటో ఎక్కేసి గోదావరి దగ్గరికి వెళ్ళినాం. గోదావరి దగ్గరికి వెళ్ళేసినాం. వెళ్ళేసి గోదావరిలో స్నానాలు చేసేసుకొని ఫ్రెష్గా మళ్ళీ ఇదిగోండి గోదావరి, ఇక వచ్చేసినాం గోదావరి. కింద కొంతనేమో దీపం ఒత్తులు 50 రూపీస్, అదే మళ్ళీ గోదావరి దగ్గర కొంతనేమో 100 రూపీస్ అంట. మేమైతే కొనుక్కొని కొబ్బరికాయ అన్నీ కొనుక్కొని వచ్చేసినాం కిందనే. మా పిల్లలైతే కొబ్బరికాయ నేను కొడతా నేను కొడతా అని ఒకటే కొట్టుకుంటుర్రు. ఓ చూడండి ఇగో ఎలా ఎంజాయ్ చేసిర్రు మా పిల్లలు. బాగా అంటే బాగా ఆడుకుర్రు మంచిగా. వాటర్ అయితే అస్సలు లేవు, కొన్నే ఉన్నాయి లైట్గా. అవి కూడా ప్యూర్ వైట్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి వాటర్. వాటర్ చాలా బాగున్నాయి. వాళ్ళిద్దరు చూడండి ఎలా ఆడుకున్నారో.
పెట్టినా దండం పెట్టు.
మా బుడ్డోడైతే మళ్ళీ కొబ్బరికాయ పట్టుకుండు, కొబ్బరికాయ వాడే కొట్టిండు.
కొట్టేసే.
వాడైతే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ కొడుతుంటే మాకైతే ఫుల్ హ్యాపీ అయింది. మేము చెప్పకుండా వాడే శివయ్య ఓం నమ శివాయ అన్నాడు.
కొట్టేసే.
పిల్లలకి దేవుడి భక్తి నేర్పించాలి చిన్నప్పటి నుంచే, అప్పుడే అన్ని విలువలు తెలుస్తాయి. వాడికి పగలపోతే నేనే కొట్టిన కొబ్బరికాయ కొట్టేసి దేవుడి దగ్గర పెట్టేసి ఇక మా సార్ అయితే దీపం వెలిగించిండు. ఎంత గాలి వచ్చిందంటే అంత గాలి వచ్చింది. దీపం వెలుగుద్దో లేదో అనుకున్నాం, ఎలాగో అలాగ వెలిగించేసిండు. బాగానే ఆ రాముల వారి దయ వల్ల దీపం వెలిగింది, గోదావరిలో వదిలేసిండు. ఇక చూడండి వాటర్ అయితే ఎంత బాగున్నాయో అసలుకి, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మా పిల్లలు బాగా ఎంజాయ్ చేసిర్రు, ఆడుకుర్రు. ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఆడుకొని వచ్చినాం. ఇంకా గుడి 12, 1కి మూసేస్తారని చెప్పిర్రు అక్కడ ఉన్న వాళ్ళు. మూసేస్తారంటే ఇక బరబర తొందర తొందర రెడీ అయ్యి ఇంకా వెళ్ళినాం. లోపలికి అయితే ఫోన్లో ఎలో లేవు. ఇక మెట్లు కూడా కనీసం మెట్ల కాడ కూడా వీడియో తీయనిలేదు. ఇక గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసరికి 1కి వెళ్తే 2 కల్లా అయిపోయింది. ఇంకా ఇక్కడ కింద అయితే అన్నదానం.
అన్నదానం చూడండి, ఎంతో మందికి అన్నదానం పెడుతుర్రు. రాముల వారి దగ్గర కూడా మేము చాలాసార్లు వెళ్ళినాం కానీ ఎప్పుడు మాకు అన్నదానం భాగ్యం కలగలేదు. ఈసారి కలిగినందుకు మేము చాలా హ్యాపీ. మాకు సార్ తొందరగా దర్శనం అయింది. అన్నీ మాకు చాలా అంటే చాలా మంచిగా జరిగినాయి. ఎంతమంది పైననే మనకి దర్శనానికి వెళ్ళినప్పుడే భోజనం టికెట్ ఇస్తారండి. 1కి ఇస్తారు భోజనాల టికెట్. ఆ టికెట్ ఉంటేనే మనకి లోపలికి ఎలో చేస్తారు, లేకపోతే ఎలో చేయరు. మనిషికి ఒకటి, పిల్లలకు కూడా సపరేట్గా ఒకటి తీసుకోవాలి, ఎవరిది వాళ్ళకే ఉండాలి టోకెను. చూడండి ఎంత క్లీన్గా చేస్తుర్రో, అన్నీ క్లీన్గా చేసిర్రు. నేను ఇంకా పూర్తిగా అన్నీ తీయలేదండి, ఫోన్లో ఛార్జింగ్ లేక. ఎంత అంటే ఎంతో బాగుంది. అన్నం, పప్పు, దోసకాయ టమాటా,
ఓం నమః శివాయ.
పరమాన్నం అన్నీ మంచిగా అంటే మంచిగా చేసిర్రు. ఇక చూడండి లాస్ట్కి అందరు తింటుర్రు. ఎంతో అంటే ఎంతో టేస్ట్గా ఉన్నాయి. సాంబార్, మజ్జిగ అన్నీ ఆల్ ఇన్ వన్.